Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. సాధారణంగా దోమల పేరు వింటేనే డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు గుర్తొస్తాయి. ప్రతి సంవత్సరం ఏడు వందల మిలియన్ల మంది ప్రజలు దోమల ద్వారా వ్యాపించే వ్యాధులతో బాధపడుతున్నట్లు ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే వీరిలో పది లక్షల మందికి పైగా మరణిస్తున్నట్లుగా కూడా తెలిపింది. కానీ ప్రపంచంలోనే అసలు దోమలే కనిపించని దేశం కూడా ఒకటి ఉందని మీకు తెలుసా? ఆ దేశం పేరే ఐస్లాండ్. ఐస్లాండ్ అనేది ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలోని ఒక ద్వీప దేశం. ఇక్కడ అసలు దోమలు లేకపోవటానికి అక్కడి వాతావరణమే కారణం. ప్రపంచ అట్లాస్ నివేదిక ప్రకారం ఇతర దేశాల కంటే ఇక్కడ జనాభా తక్కువగా ఉంటుంది. ఐస్లాండ్లో దాదాపుగా పదమూడు వందల రకాల జీవులు కనిపిస్తాయి. కానీ దోమలు మాత్రం అస్సలు కనిపించవు. ఐస్లాండ్ పొరుగు దేశాలైన గ్రీన్లాండ్, స్కాట్లాండ్, డెన్మార్క్లలో దోమలు పెద్ద సంఖ్యలో కనిపిస్తాయి. అసలు ఈ దేశంలో దోమలు లేకపోవటానికి కారణం ఇక్కడి వాతావరణం, భౌగోళిక పరిస్థితులే ఇందుకు కారణమంటున్నారు నిపుణులు. సాధారణంగా దోమలు గుడ్లు, లార్వా, ప్యూపా, వయోన దశ వంటి పరిణామాలకు స్థిరమైన వాతావరణం అవసరం. కానీ ఐస్లాండ్లో ఉష్ణోగ్రత మైనస్కి చేరుతుంది. అటువంటి పరిస్థితిలో దోమలు వృద్ధి చెందడం కష్టమవుతుంది.